ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే నేను వంట పనికి అయితే వచ్చిన. వంట పని దగ్గర అయితే కూరగాయలు అయితే కట్ చేసిన. ఈరోజు నా ఏలు కూడా తెగింది కొంచెం. చూపిస్తే చూడండి మా వంట ఏందో. ఇప్పుడే మంట అయితే స్టార్ట్ చేసిన, ఇంకా వంటలు అయితే ఇంకా స్టార్ట్ కాలేదు. కూరగాయలు ఇట్లా కట్ చేసుకుని అయితే పెట్టిన. ఇప్పుడు మంట అయితే స్టార్ట్ చేసిన, పొయ్యి అయితే ముట్టియలేదు. ఇక్కడ ఉప్మాకైతే రెడీ చేసినాం, పల్లీలు వేంపినాం. ఉప్మా కావాల్సిన కూరగాయలు ఇవి సాంబార్కి. ఇక్కడ మా వంట సామాను.
మీ ఛానల్ పేరు?
Sneha Mahi 2 channel. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Sneha Mayuta.
చూడండి మా వంట సామాను.
స్నేహ మయూత.
చూడండి ఫ్రెండ్స్, ఇది మా వంట సామాను. ఈరోజు అయితే మా వంట ఇది. ఇంకా మటన్ చికెన్ ఏమి రాలే ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, మరి మా వంట అయితే ఇది. వంట అన్నీ రెడీ అయినాక వంట వీడియో కూడా పెట్టేస్తా, చూడండి. ఓకేనా, బాయ్.